Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు Daamu Balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, భారత్ పాకిస్తాన్ మధ్య మరోసారి యుద్ధ వాతావరణం నెలకొనే అవకాశం అయితే ఉంది అని అంటున్నారు సార్. అంటే ఇండస్ ట్రీటీ ఏదైతే ఉందో ఒప్పందాన్ని విషయంలో భారత్ కానీ వెనక్కి తగ్గకపోతే మేము యుద్ధాన్ని డిక్లేర్ చేస్తామంటూ పాకిస్తాన్ నిన్న అనౌన్స్ చేసింది. సో మరి దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు? మరి దీనికి మోదీ గారి నుంచి ఏ విధంగా రియాక్షన్ ఉంది? సో మరి యుద్ధం మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఏమైనా కనిపిస్తున్నాయా సార్?
దీని కాంటెక్స్ట్ ఏంటంటే నిన్న యాక్చువల్గా వాళ్ళ ఫారిన్ మినిస్టర్, పాకిస్తాన్ విదేశాంగ మంత్రి ప్లస్ డిప్యూటీ ప్రధానమంత్రి, ఇవి రెండు ఆయన అనమాట. ఇషాక్ దార్ ఆయన పేరు. ఆయన ఈ మధ్యకాలంలో ఎక్కువగా మాట్లాడుతున్నాడు మీడియాతో. ఆయన నిన్న సిఎన్ఎన్కి ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. అందులో క్లియర్గా ఏం చెప్పాడంటే, ఇండస్ వాటర్ ట్రీటీని వాళ్ళ అబియన్స్లో పెట్టారు, దాన్ని కానీ తీసేయకపోతే దీన్ని మేము యాక్ట్ ఆఫ్ వార్గా పరిగణించి మళ్ళీ మేము ఇండియా మీద దాడి చేస్తాము అని ఆయన డిక్లేర్ చేశాడు. అట్లాగే మోడీ చెప్పినవన్నీ కూడా అబద్ధాలు, మోడీ చెప్పినట్టుగా మా దేశంలో నష్టాలేమి జరగలేదు, మేమే వాళ్ళ జెట్స్ని కూలగొట్టాము, వాళ్ళ రఫేల్ విమానంతో సహా మేము వాళ్ళ ఎయిర్క్రాఫ్ట్కి నష్టాలు కలిగించాము అందుకే అనేక ఎయిర్ బేస్లను కూడా వాటిని మేము ధ్వంసం చేశాము, కాబట్టి మేము సక్సెస్ అయినాం యుద్ధంలో అనేది ఆయన ప్రకటించాడు. ఆల్రెడీ వాళ్ళు, నేను మొన్న కూడా చెప్పాను, వాళ్ళు thanks giving day అని కూడా జరుపుకున్నారు. యూమీ తష్కర్ అనే ఒక పేరు పెట్టారు దానికి. యూమీ తష్కర్ అనేది మామూలుగా ఇస్లామిస్ట్ కంట్రీస్లో thanks giving డేగా జరుపుకుంటారు వాళ్ళు. ఏ విజయం సాధించినా వాళ్ళు, మిలిటరీ కావచ్చు, పొలిటికల్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏ విజయం సాధించినా వాళ్ళు ఈ యూమీ ఈ తస్కర్ అనే ఒక ఫెస్టివల్ లాంటిది అది, ఆ సెలబ్రేషన్. దాని పేరు thanks giving day అనమాట. కృతజ్ఞతా దినంగా చెప్పుకొని దాన్ని ధన్యవాదాలు, దేవుడికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రేయర్స్ అవన్నీ చేస్తారు. మొత్తం పాకిస్తాన్ అంతా కూడా ప్రజలంతా ఊరేగింపులు చేసుకొని వాళ్ళు సెలబ్రేట్ చేసుకున్నారు యుద్ధంలో మనం గెలిచామని. పెద్ద పెద్ద పోస్టర్లు వేశారు. ఆ పోస్టర్లంతా కూడా ఎక్కువగా అసీం మునీర్ పెద్ద ఫోటో ఉంది. ఆ ఫోటో పెట్టి పోస్టర్లు వేసి సక్సెస్ అయినాము మనం, success of military, celebration of country అలాగే పెట్టుకొని వాళ్ళు సెలబ్రేట్ చేసుకున్నారు. అయితే మోడీకి ఒక రకంగా బ్యాడ్ నేమ్ అనేది వచ్చింది, నేను ఆల్రెడీ చెప్పాను. దీనికి ప్రధాన కారణం ఏంటంటే మోడీకి సపోర్ట్ చేసే మీడియానే ఇవాళ దేశంలో 90% మీడియా మోడీ చేతిలోనే ఉంది. మోడీ అంటే అదానీ, అంబానీ వీళ్ళ చేతుల్లోనే ఉన్నాయి. మ్యాక్సిమం పెద్ద మీడియా అంతా కూడా అక్కడే ఉంది కాబట్టి వాళ్ళందరూ పాకిస్తాన్ నాశనం అయిపోయింది, మనం క్యాప్చర్ చేసేస్తున్నాం, పాకిస్తాన్ రెండుగా విడిపోతుంది, మోడీ ఆధ్వర్యంలో పాకిస్తాన్ని చావు దెబ్బ కొట్టేస్తున్నాం అన్న ఒక బీభత్సమైన ప్రచారాన్ని చేయడం వల్ల జనమంతా కూడా ఒక ఊపు మీద ఉన్నారు. ఎంత స్థాయి ఊపు అంటే ఎవరైనా శాంతి అనే పదం మాట్లాడితే కూడా కొట్టేస్తున్నారు, లేకపోతే వాళ్ళని పోయి సస్పెండ్ చేస్తున్నారు, వాళ్ళకి వ్యతిరేకంగా దారుణంగా ట్రోల్స్ చేస్తున్నారు. యుద్ధము అనేదే ఉండాలి తప్ప శాంతి అనే మాట వినపడకూడదు అన్న పద్ధతిలో ఉన్నారు. సో ఎప్పుడు ఆ టైంలో కరెక్ట్గా మన ట్రంప్ సడన్గా యుద్ధ విరమణ అన్న ప్రకటన ఇచ్చేసరికి అందరికీ షాక్ అయింది. దాని తర్వాత మన విక్రమ్ మిస్రీ ఫారిన్ సెక్రటరీ కూడా దాన్ని కన్ఫర్మ్ చేశాడు. వాళ్ళ డీజీఎంఓ మా డీజీఎంఓ కూర్చున్నారు, చర్చలు అయిపోయినాయి, యుద్ధ విరమణ అనేసాడు. యుద్ధ విరమణ అంటే ఎప్పుడైనా కూడా కండిషన్లుగా ఉండాలి. అంటే ఏ కండిషన్ల వల్ల యుద్ధ విరమణ చేసుకుంటున్నారు ఏంటి అని అవేమీ లేదు, జస్ట్ యుద్ధ విరమణ అన్నారు. మళ్ళీ చర్చలు అన్నారు, మళ్ళీ ఏం జరగలేదు. జరిగాయి కానీ దాంట్లో ఏం తేలలేదు. ఎప్పుడైతే డ్యామేజ్ మోడీకి జరిగిందో దాంతో మళ్ళీ మోడీ రంగంలో దిగాడు స్వయంగా. అతను జాతిని ఉద్దేశించి మాట్లాడాడు. దాని తర్వాత పాకిస్తాన్ ఒక క్యాంపెయిన్ చేసింది. ఈ క్యాంపెయిన్ ఇంటర్నేషనల్ మీడియా కూడా ఇండియన్ ఎయిర్క్రాఫ్ట్ని, ఇండియన్ డిఫెన్స్ సిస్టాన్ని పాకిస్తాన్ ఎయిర్క్రాఫ్ట్లు ధ్వంసం చేసాయి. చైనాకు సంబంధించిన J-10, J-17 కావచ్చు, F-10 కావచ్చు, ఇలాంటి యుద్ధ విమానాలు ఇండియన్ యుద్ధ విమానాల్ని, ముఖ్యంగా రాఫెల్ని కూడా, ఫ్రెంచ్కి సంబంధించిన రాఫెల్ యుద్ధ విమానాలను కూడా ధ్వంసం చేసింది. S-400 అది వచ్చి ప్రపంచంలోనే అతి పవర్ఫుల్ డిఫెన్స్ సిస్టమ్ వచ్చి ఇప్పటి వరకు S-400. S-500 కూడా స్టార్ట్ అయింది, అది ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రాలేదు. సో ఈ S-400ని కూడా ధ్వంసం చేసింది. కాబట్టి ఈ చైనీస్ యుద్ధ విమానాలు ఇప్పటివరకు ఎక్కడా ప్రయోగించలేదు అనే స్థాయిలో ఇంటర్నేషనల్ మీడియా కూడా రాయడం, రాయిటర్స్, న్యూయార్క్ టైమ్స్, CNN ఇలాంటి వాళ్ళంతా కూడా చెప్పడం వల్ల ఏమైందంటే మోడీ రంగంలోకి దిగి మావేవి కాలేదు అని చెప్పడానికి ఆయన రెడీ అయ్యారు. అందుకనే నిన్న అదంపూర్, పంజాబ్లో అదంపూర్ ఎయిర్ బేస్ ఉంది, అదంపూర్ ఎయిర్ బేస్లో ఆయన వెళ్ళాడు. వెళ్ళి ఎయిర్ ఫోర్స్కి ఆయన సెల్యూట్ చేశాడు. ఎందుకంటే ఈ వారు ప్రధానంగా పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్కి ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి మధ్యలోనే జరిగింది. LOC దగ్గర మన ఆర్మీ వాళ్ళ ఆర్మీ కొట్టుకున్నా కూడా ప్రధానంగా ఈ వార్ అనేది ఇప్పటి వరకు ఎయిర్ ఫోర్సుల మధ్యలో మాత్రమే జరిగింది, Pakistan air force, Indian air force. కాబట్టి ఇండియన్ ఎయిర్ ఫోర్సు అల్టిమేట్గా పాకిస్తాన్ ఎయిర్ బేసులు 11 ఎయిర్ బేసుల మీద అటాక్ చేయగలిగింది. ఈవెన్ న్యూక్లియర్ ఎయిర్ బేసులను కూడా అక్కడ కిరాణా హిల్స్ దగ్గర న్యూక్లియర్ ఎయిర్ బేస్ను కూడా దెబ్బతీసిందని ఒక పుకారు కూడా ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది. ఏదేమైనా సో ఎయిర్ ఫోర్స్ విజయంగా ఆయన కీర్తించుతూ ఆయన నిలబడి వెనకేమో MiG-29 తర్వాత S-400 వెనక ఆయన పెట్టుకొని ఆ బ్యాక్డ్రాప్లో ఆయన మాట్లాడాడు జాతిని ఉద్దేశించి.
ఆయన చెప్పదలుచుకుంది ఏమంటే వాళ్ళు చెప్పిన వాటిలో అదంపూర్ ఎయిర్ బేస్ను కూడా మేము అటాక్ చేసామని చెప్పారు. So Adampur air base very important, ఎందుకంటే S-400 అక్కడ ఉన్నాయి కాబట్టి. సో అక్కడ బ్యాటరీస్ని మేము ధ్వంసం చేసాము, అదంపూర్ ఎయిర్ బేస్లో ఉండే S-400 బ్యాటరీస్ని ధ్వంసం చేసామని పాకిస్తాన్ క్లెయిమ్ చేస్తుంది. కాబట్టి ఈ మోడీ అక్కడికి వెళ్ళి చూడండి ఇక్కడ ఏమీ ధ్వంసం కాలేదు అని చూపించడానికి, ప్లస్ ఎయిర్ ఫోర్స్కి సెల్యూట్ చేయడానికి ఆయన అక్కడ చేశాడు. ప్లస్ ఆయన ఇమేజ్ డ్యామేజ్ అయింది. ఆ ఇమేజ్ డ్యామేజ్ని మళ్ళీ కొద్దిగా దారిలో పెట్టడానికి కూడా మోడీ రంగంలోకి దిగడం అనేది మనకు కనబడుతుంది. ఈ క్రమంలో మోడీ పాకిస్తాన్ని చాలా తీవ్రంగా హెచ్చరించారు. పాకిస్తాన్ దారుణ ఓటమి చెందింది, వాళ్ళు అసలు కుప్పగూలు చేశాం వాళ్ళ దీన్నన్నింటినీ అని మోడీ ప్రకటించడం మొదలుపెట్టాడు. సో అంటే మిలిటరీ వాళ్ళేమో కరెక్ట్గా మన వైపు నుంచి ఎంత నష్టం జరిగిందో ఎవరు చెప్పలేదు. ఆయన ఎయిర్ మార్షల్ భారతి కూడా కంబాటెంట్ అనే నష్టాలు ఉంటాయి అని చెప్పాడు తప్ప ఏమి నష్టాలు అనేవి స్పెసిఫిక్గా చెప్పలేదు. మన సైనికులు అయితే ఎవరు చనిపోలేదని చెప్పాడు తప్ప విమానాలు, యుద్ధ విమానాలు పాకిస్తాన్ చెప్పినట్టుగా లాస్ ఏమన్నా జరిగిందా అవేమీ ఆయన కన్ఫర్మ్ చేయలేదు, డినై కూడా చేయలేదు. జరగలేదని చెప్పలేదు, జరిగిందని చెప్పలేదు. జరగడం సహజమే అన్నాడంటే అర్థం జరిగినాయనే కదా, జరగలేదంటే చెప్పేవాళ్ళు కదా. కంబాట్లో నష్టాలు ఉంటాయి అన్నాడు అంటే జరిగాయనే అర్థం. ఏదేమైనా ఇరువైపులా నష్టాలు కొంత అయితే జరిగాయనేది ఇంటర్నేషనల్ మీడియా కూడా చెప్తుంది. సో ఈ క్రమంలో ఇప్పుడు ఏంటంటే పాకిస్తాన్ ఒక తీవ్ర హెచ్చరిక నిన్న చేసింది. వాళ్ళ డిప్యూటీ ప్రధానమంత్రి తర్వాత ఫారెన్ మినిస్టరు ఇషాక్ దార్ ప్రకటించాడు, మేము ఇది టెంపరీగా వారు ఆగింది కానీ ఇండియా మాత్రం ఏమాత్రం దీన్ని ముందుకు తీసుకెళ్లితే ఈ వీళ్ళ అబేయన్స్ అంటే మా వాటర్ ఆపినా మేము దాన్ని యాక్ట్ ఆఫ్ వార్గా పరిగణిస్తా అన్నాడు. మోడీ కూడా అదే పద్ధతిలో హెచ్చరించాడు, టెర్రరిజాన్ని ఏమాత్రం ప్రోత్సహించినా మళ్ళీ మేము అటాక్ చేస్తాం, మా పవర్ ఏంటో ఆల్రెడీ మేము ఆపరేషన్ సింధూర్లో చూపించాం అని చెప్పాడు. ఆపరేషన్ సింధూర్ అనేది ఆగలేదు అని కూడా చెప్పారు. సో ఇండియన్ పాకిస్తాన్ మధ్య యుద్ధం అనేది పాజులో ఉంది అంతే. ఆ పాజులో ఉంది కాబట్టి ఎప్పుడైనా దాన్ని బటన్ నొక్కితే మళ్ళీ ఆన్ అయిపోతుంది. అది కంప్లీట్గా ఆగింది కాదు, ఎందుకంటే ఏ రకమైన రిటర్న్ అగ్రిమెంటు ఇద్దరి మధ్య లేదు. ఓన్లీ ఏంటంటే వీళ్ళందరిలోకి మన ట్రంపే ఉత్సాహంగా ఉన్నాడు. నిన్న కూడా ట్రంప్ ఇది ఇద్దరికి నేను ఇద్దరిని బెదిరించానన్న పద్ధతిలో ఆయన మాట్లాడాడు. తర్వాత ఇద్దరు డిన్నర్ కూర్చోండి నిన్న కూడా రియాద్లో జరిగిన సమావేశంలో ఆయన సౌదీ యుఎస్ ఇన్వెస్ట్మెంట్ ఫోరంలో నిన్న ఆయన మాట్లాడాడు ట్రంప్. అక్కడ కూడా పాకిస్తాన్ ఇండియా అని ఇద్దరిని డిన్నర్లో కూర్చోమని మేము ప్రోత్సహిస్తున్నాం, మా మార్కో రూబియో ఆ పనిలో ఉన్నాడని కూడా ఆయన చెప్తున్నాడు. అంటే ట్రేడ్ ఇంపార్టెంటు, భారత్ పాకిస్తాన్ కూడా ట్రేడ్ చేసుకోవాలి. ఆ ట్రేడ్ వచ్చి వార్ మిషన్స్ కాదు, డిఫెన్స్ కాదు, బ్యూటిఫుల్గా ఉత్పత్తి చేస్తున్నారు ఒక్కొక్క వాళ్ళ దేశాల్లో, ఆ బ్యూటిఫుల్ ఉత్పత్తుల్ని పరస్పరం షేర్ చేసుకోవాలని కూడా ఆయన మాట్లాడాడు. అంటే పాకిస్తాన్ ఇండియాకి మధ్యవర్తిత్వం, పెద్ద మనిషితనం నేనే చేస్తాను, పంచాయతీ నేనే చేస్తాను, కాశ్మీరు వేల సంవత్సరాలుగా ఉండే కాశ్మీర్ సమస్యను కూడా నేనే తీరుస్తానన్న పద్ధతిలో ఆయన మాట్లాడుతున్నాడు. యుద్ధాన్ని కూడా నేనే ఆపానని మాట్లాడుతున్నాడు. కానీ మోడీ దాన్ని ఇప్పటివరకు ఖండించలేదనేది ప్రతిపక్షాలు తీవ్రంగా విమర్శిస్తున్నాయి. మోడీ ఖండించలేదు, మన డిఫెన్స్ వాళ్ళు మాత్రమే చెప్తున్నారు ఇది బైలేటరల్ ఇష్యూ, కాశ్మీర్ ఇష్యూ అనేది మేము ఇద్దరం తెలుసుకుంటాం. మోడీ కూడా అదే చెప్పాడు, కాశ్మీర్ ఇష్యూ అనేది బైలేటరల్ ఇష్యూ అన్నాడు. పాకిస్తాన్తో చర్చలు ఉంటే రెండు విషయాల మీద ఉంటాయి, ఒకటి టెర్రరిజం, రెండు POK, Pakistan occupied Kashmir. So ఈ రెండు అజెండాగా ఉంటేనే చర్చలకు వస్తాం, వేరే చర్చలు ఉండమని చెప్పాడు. అట్లాగే ఇండస్ వాటర్ ట్రీటీ కూడా అబేయన్స్ అట్లాగే ఉంది, మేము ఎత్తేయలేదన్నారు. మిగతా ఆంక్షలు కూడా యాజ్ it is నడుస్తున్నాయి. లేటెస్ట్గా మన దేశంలో పాకిస్తాన్ హై కమిషనర్ ఒక స్పై యాక్టివిటీకి పాల్గొంటున్నారని మనం వాళ్ళని బహిష్కరిస్తే, వాళ్ళ దేశంలో శంకర్ రెడ్డి చింతల అని ఒక హై కమిషన్ ఆఫీసర్ని పాకిస్తాన్ కూడా బహిష్కరించింది. అలాగా ఒక వార్ సిచ్యువేషన్ అయితే కంప్లీట్గా ఉంది. మన బలగాలు ఇప్పటికీ మోహరించున్నాయి, పాకిస్తాన్ బలగాలు మోహరించున్నాయి, కంప్లీట్గా విత్డ్రా కాలేదు. దాదాపు 6-7 మన ఎయిర్పోర్ట్లకి ఇప్పటికి కూడా ఫ్లైట్లు వెళ్ళట్లేదు. దాదాపు 8 అనుకుంటాను, కంప్లీట్గా 8 ఎయిర్పోర్ట్లకి ఫ్లైట్లు క్యాన్సిలేషన్లోనే ఉన్నాయి. సరిహద్దు గ్రామాల ప్రజలు ఇంకా వాళ్ళ గ్రామాలకి తిరిగి వెళ్ళలేదు, శిబిరాల్లోనే ఉన్నారు. ఒక టెన్స్ సిచ్యువేషన్ అయితే ఇప్పటికి కూడా పాకిస్తాన్ ఇండియాకి మధ్య ఉంది. మోడీకి వచ్చిన ఈ నెగటివ్ ఇమేజ్ అయితే ఉందో దీన్ని మళ్ళీ ఆయన రిగెయిన్ చేసుకోవడానికి కూడా పాకిస్తాన్ మీద మళ్ళీ నేను యుద్ధం చేయడానికి రెడీ అన్నట్టుగా ఆయన మాట్లాడుతున్నాడు అని మాట్లాడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ట్రంప్కి సరెండర్ అయిపోయాడు మోడీ అని ఇందిరాగాంధీని తీసుకొచ్చి, ఇందిరాగాంధీ అప్పుడు రిచర్డ్ నిక్సన్ని ఎంత గట్టిగా వ్యతిరేకించింది. ఆ టైంలోనే అనేక దేశాలు పాకిస్తాన్కి మద్దతు ఇచ్చినా కూడా ఇందిరాగాంధీ గట్టిగా నిలబడి పాకిస్తాన్ని చీల్చడంలో ప్రధాన పాత్ర ఇందిరాగాంధీ. ఇందిరాగాంధీ లేకపోతే పాకిస్తాన్ చీలి ఉండేది కాదు, బంగ్లాదేశ్ ఏర్పడేది కాదు. అంతగా ఆమె ఒక అమెరికన్ ప్రెసిడెంట్ని ధిక్కరించి చేయగలిగితే మోడీ సరెండర్ అయిపోయినాడని చివరికి ఆర్ఎస్ఎస్లో ఉండేవాళ్ళు కూడా అనుకునే ఒక పరిస్థితి ఏర్పడింది. దీని నుంచి బయటపడడానికి మోడీ యుద్ధానికి సిద్ధమవుతాడా అన్న ఒక సందేహాలు కూడా చాలామందికి ఉన్నాయి. అటుపక్క పాకిస్తాన్ కూడా నిజంగా కూడా వాళ్ళకి ఇండస్ వాటర్ బేస్ రివర్స్ ఏవైతే ఉన్నాయో ఆ రివర్స్ వీటి మీదనే వాళ్ళ 80% అగ్రికల్చర్ ఆధారపడింది కాబట్టి ఖచ్చితంగా ఆ దేశానికి.